హాయ్, నేను మీ SHARFU. మీరు చూస్తున్నారు sharfu@gsws empl channel. ఈరోజు మనము సరికొత్త టాపిక్ గురించి చర్చించబోతున్నాము. అది ఏమనగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము SC కార్పోరేషన్ loans గురించి మేము చర్చించబోతున్నాము. ముందుగా ఈ ఛానల్ని చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అయితే డీటెయిల్గా వీడియోలోకి వెళ్ళిపోదాము. అది ఏమనగా మీకు ఆల్రెడీ తెలుసు. ఆల్రెడీగా ఏంటంటే బీసీ కార్పోరేషన్ లోన్స్ అనేవి డేట్ అనేది అయిపోయింది. దాని గురించి కూడా నేను అప్డేట్ ఇస్తాను, అది ఏం జరిగింది ఏంటి అని చెప్పేసి. ముందుగా ఏంటంటే మనము ఎస్సీ కార్పోరేషన్ లోన్స్ గురించి మాట్లాడుకుందాం. ఇందులో వచ్చేసి ఏంటంటే టోటల్గా అప్ టు 60% అంటే 40% ఒక స్కీముకు, 50% ఒక స్కీముకు, 60% ఒక స్కీమ్ అన్నది సబ్సిడీ అనేది ఉన్నది. ఇందులో రకరకాలుగా కొన్నిగా ఏంటంటే బెనిఫిషరీ పర్సంటేజ్ 55% కొన్ని వాటికి ఉంటే 45%, 50% ఇట్లా అని చెప్పేసి ఉంది బెనిఫిషరీ పర్సంటేజ్. మళ్ళా సబ్సిడీతో కలుపుకొని మీకు వచ్చేసి ఏంటంటే లోన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ లోన్ అనేది మీరు వినియోగించుకోవచ్చు, యూటిలైజ్ చేసుకోవచ్చు. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఎస్సీ షెడ్యూల్డ్ క్యాస్ట్ వాళ్ళకు ఉండేది స్వర్ణ అవకాశం అన్నమాట. దీన్ని సద్వినియోగించుకుంటారని చెప్పేసి భావిస్తూ ఈ వీడియోని చేయడం జరుగుతున్నది. నేను మీకు కొన్ని లింక్ కూడా ఇస్తాను. ఆ లింక్ ద్వారా వచ్చేసి ఏంటంటే మీరు ఎలా అప్లై చేసుకోవాలని చెప్పి చూసుకోవచ్చు. అంతేకాకుండా ఇందులో ఏమేమి ఉన్నాయని చెప్పేసి మీరు ఈ డీటెయిల్గా ఏంటంటే మీరు వీడియోలో తెలుసుకోవచ్చు అనమాట. అయితే ఈ లోన్స్ అనేది మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఆన్లైన్ ప్రక్రియ అనేది ఏప్రిల్ 11వ తేదీ నుంచి అంటే నిన్నటి నుంచి స్టార్ట్ అవ్వడం జరిగినది. మీరు ఈ ఆన్లైన్ చేసుకున్న తర్వాత మీకు వచ్చేసి ఏంటంటే ఎవరికైతే ఎక్కడంటే మండల్ లెవెల్లో అప్లై చేసుకున్న ఆ మండల్లో ఎంపీడీ ఆఫీస్లో, దాని తర్వాత యుఎల్బీస్ మీన్స్ మున్సిపల్ అర్బన్ బాడీస్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు అక్కడ కమిషనర్, మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో మీకు అనేది ఇంటర్వ్యూస్ ఉంటాయి. ఆ ఇంటర్వ్యూలో వచ్చేసి మీరు ఏదైతే అప్లై చేశారో ఆ అప్లికేషను, దాన్ని మీకు సంబంధించిన ఏదైతే జిరాక్సులు ఉన్నాయో ఆ జిరాక్సులు, అకౌంట్ డీటెయిల్స్ అవన్నీ ఫిలప్ చేసుకొని మీకు ఒక పర్టికులర్ డేట్ అనేది మీకు మెన్షన్ చేయడం జరుగుతుంది. ఆ రోజు మీరు అక్కడికి అంటే ఆ ఇంటర్వ్యూస్కి అనేది అటెండ్ అవ్వాలి. ఇంటర్వ్యూస్కి అటెండ్ అయినప్పుడు మున్సిపల్ కమిషనర్ కానీ, లేకపోతే కనుక ఆ మండల పరిషత్తు అంటే ఎంపీడీఓలు కానీ, వాళ్ళతో పాటు బ్యాంకు మేనేజర్స్ కూడా మీతో పాటు ఉంటారు. వాళ్ళు కూడా వచ్చేసి ఏంటంటే మీతో చర్చించడం జరుగుతుంది. మీ అప్లికేషన్లు తీసుకుంటారు. మీరు ఏదే వర్క్ చేస్తున్నారు అంటే ఎంతకు అప్లై చేశారు, ఎన్ని లక్షలకు అప్లై చేశారు, దేనికోసం అప్లై చేశారు, ఏం బిజినెస్ ఇప్పుడు చేస్తున్నారా లేదా, డాక్యుమెంట్స్ ఏం పెట్టారు అని చెప్పేసి వాళ్ళంతా వచ్చేసి అక్కడ చర్చించడం జరుగుతుంది. అదంతా అయిపోయిన తర్వాత వచ్చేసి ఏంటంటే ఎవరికి శాంక్షన్ అయినా ఎవరికి అనేది మళ్ళీ లిస్ట్ అనేది వస్తుంది. అదంతా బ్యాంక్ మేనేజర్స్ ఆధ్వర్యంలో ఉంటుంది అనమాట. అందుకోసం వచ్చేసి ఏంటంటే ప్రక్రియ అయితే నిన్నటి నుంచి స్టార్ట్ అయింది, ఏప్రిల్ 11 నుంచి స్టార్ట్ అయింది. మీరు కూడా అతి త్వరగా ఈ సదవకాశాన్ని సద్వినియోగించుకుంటారని చెప్పేసి భావిస్తూ, దీనికి సంబంధించిన ఏదైతే ఉన్నాయో ఆ డీటెయిల్స్ అనేది నేను కింద డిస్క్రిప్షన్ లైన్లో ఇస్తాను. మీరు దీన్ని అవకాశాన్ని వినియోగించుకుంటారని చెప్పేసి భావిస్తూ మీ SHARFU. బాయ్.